అందరికీ నమస్కారం. Amma Prasad. అంబటి రాంబాబు గారు నమస్కారం. తెలుగుదేశం ఆవిర్భావ దినోత్సవం రోజున చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిన స్పీచ్ని వక్రీకరిస్తూ వ్యతిరేకిస్తూ మీరు మాట్లాడవచ్చా? మీకు ఏమి సంబంధం తెలుగుదేశం పార్టీతో? మీకేమి సంబంధం చెప్పండి. నలభై మూడు సంవత్సరాల క్రితం తెలుగుదేశం పార్టీ పెట్టినప్పుడు, గౌరవ నందమూరి తారక రామారావు గారు పార్టీ పెట్టినప్పుడు చంద్రబాబు నాయుడు గారు పార్టీలో లేరు, నిజమే. అప్పటికి తెలుగుదేశమే లేదు కదా, అప్పటికి ఉన్నది కాంగ్రెసే కదా. కాంగ్రెస్లో ఎమ్మెల్యే చేసి మంత్రి చేశారు కదా. తెలుగుదేశం సొంత మామగారు తెలుగుదేశం పార్టీ పెట్టారు. పెట్టిన తర్వాత ఎన్టీ రామారావు గారి, గౌరవ ఎన్టీ రామారావు గారి విధి విధానాలకు నచ్చి మెచ్చి ఆయనకు సహకరించాలి, తోడుగా ఉండాలి అని తెలుగుదేశంలోకి వచ్చారు. గౌరవ నందమూరి తారక రామారావు గారికి సహాయ సహకారాలు అందిస్తూ ప్రభుత్వ కార్యక్రమాలన్నీ సజావుగా సాగేలాగా చూస్తూ సహకారంగా ఉన్నటువంటి మహనీయులు శ్రీ చంద్రబాబు నాయుడు గారు. తెలుగుదేశం పార్టీలో సంక్షోభం వచ్చింది అని మీరు అనుకుంటున్నారు. సంక్షోభం సృష్టింపబడింది ఎవరు? ఒక మహాతల్లి మీ పార్టీలోనే ఉంది, ఇవాళ మీ పార్టీలోనే ఉంది. ఆ మహాతల్లి వల్ల ఎక్కడ సంక్షోభం వస్తుందో, ఎక్కడ ప్రజలు ఇబ్బంది పడతారో, ఎక్కడ పార్టీ పాడైపోతుందో, ఎక్కడ ప్రజలకు దూరం అవుతారో, ఎక్కడ నందమూరి తారక రామారావు గారి ఆశయాలు పాడైపోతాయో అని ఆవేశపడి ఆలోచించి ఆ రోజున తీసుకున్నటువంటి చంద్రబాబు నాయుడు గారి నిర్ణయం ఇవాళ తెలుగుదేశం పార్టీ మళ్ళా మళ్ళా అధికారంలోకి రావటానికి కారణం. పార్టీ పెట్టినటువంటి వ్యక్తి ఎన్టీ రామారావు గారు, నందమూరి తారక రామారావు గారు అయితే ఆ పార్టీని భుజాలపై వేసుకుని ప్రజలకి చేరువ చేస్తూ అభివృద్ధి పందాలో ఇది తెలుగుదేశం విధానం, ఇది నందమూరి తారక రామారావు గారి ఆశయ చిహ్నం, ఆశయాలకు ప్రతిరూపం అంటూ నడిపిస్తూ నడుస్తున్నటువంటి గౌరవ నందమూరి తారక రామారావు గారిని నిత్యం స్మరించుకుంటూ అనుసరిస్తూ అనుకరిస్తూ పార్టీ నడిపిస్తున్నటువంటి మహనీయుడు గౌరవ చంద్రబాబు నాయుడు గారు. ఆయనని విమర్శించే ముందు మనమేమిటో తెలుసుకోండి. మనం ఏం చేసాం, మన ప్రభుత్వం ఏం చేసింది, ఎన్ని రకాలు దోచేసాం, ఇసుక దోచేసామా, మట్టి దోచేసామా, లిక్కర్ వ్యాపారం చేశామా, బూతులే తిట్టామా, బూతులు తిడుతుంటే నవ్వుకున్నామా, డెబ్బై నాలుగేళ్ల వయసుని అసెంబ్లీలో పట్టుకుని బూతులు తిట్టచ్చా, ఆ రోజున ఖండించామా, మన సంస్కృతి ఏంటి, మన సాంప్రదాయం ఏంటి, భావితరాలకి మనం ఏ రకమైన సంస్కృతిని ఇవ్వబోతున్నాం, ఎలా బూతుల్ని సమర్థించాం, అది మీరు ఆత్మవిమర్శ చేసుకున్న రోజున మీలో మార్పు మీలే మీరే గ్రహిస్తారు. లేదా Amma Prasad ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా, చక్కగా సభా వేదికగా గౌరవ పాత్రికేయుల సమక్షంలో చర్చించుకుందాం రండి. జై తెలుగుదేశం, లాంగ్ లివ్ చంద్రబాబు నాయుడు గారు, జోహార్ NTR.